బంధు ఇచ్చిర్రు, రైతు బీమా ఇచ్చిర్రు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు, షాది ముబారక్ ఇచ్చిర్రు, మన కేసీఆర్ కిట్ ఇచ్చిర్రు. వాళ్ళు లేదనుకుంటా సంక్షేమం వాళ్ళకంటే గొప్ప చెప్తారు వీళ్ళు.
పేదోనికి జరగలే అన్యాయం, బుద్ధబలిచనికి జరిగిన న్యాయం, ధనికులకు జరిగిన న్యాయం.
అంతేనా? అంటే
ఇలా ఎకరానికి వేసినాం 5,000 వేసినాం, ఇలా వందల ఎకరానికి వేసినాం 50 లక్షలు.
అయిపోయి అంటే బాగా వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకే న్యాయం జరిగిందంట.
అదే న్యాయం జరిగింది. ధనికులు ధనికులాగా కాకుండా పేదరికాన్ని ముందుకు తీసుకుని గవర్నమెంట్ ఇంకా మార్చాలి. 5 ఎకరాల వరకు మార్చడం కరెక్ట్ నాకు అనిపిస్తుంది.
200 యూనిట్ల లోపు వాడుకునే వాళ్ళకే జరిగింది.
అంటే చిన్నోనికే కదా, పెద్ద అంటే 100 యూనిట్లు దాటిపోతావు కదా. చిన్నోని జరుగుతుంది న్యాయం కాబట్టి కరెక్ట్, పెద్దోని జరుగుతలేదు,
సో ఈ సర్కార్లో నువ్వు నీ మొత్తం అన్ని కలిపి ముచ్చట చెప్పేది ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు, పేదోళ్ళకు వీళ్ళకే న్యాయం జరుగుతుంది.
న్యాయం జరిగింది. ప్రజల సంక్షేమం కాంగ్రెస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 100కి 80% కరెక్ట్ ఉందని నేను చెప్తున్నా.
ఏం పేరే బాబు?
నా పేరు పెద్దగుని విష్ణు, సంస్థ నారాయణపూర్, మండలం నారాయణపూర్, యాదాద్రి జిల్లా, భువనగిరి.
ఓకే, ఏం చేస్తుంటారే?
చెప్పండి. మేము ప్రస్తుతం అయితే తాటి కాపరి.
కాటి కాపరా? ఈడ ఊర్లో కాటి కాపరులు ఉన్నారా ఇంకా?
తాటి కాపరి అంటే గౌడ్స్,
తాటి కాపరి అంటే ఏం చేస్తారు అన్నట్టు?
తాళ్ళు ఎక్కడం, కళ్ళు తీసి అమ్మడం.
వాళ్ళ తాటి కాపరి అంటారా? కొత్త కొత్త పదం వింటున్నాను నేను. ఎట్లుంది సర్కార్ పనితీరు ఎట్లుంది?
సర్కారు పని మాట్లాడడం కరెక్ట్ కాదు, మీకు అన్నీ తెలిసి ఉంటుంది, మీరు ఉంటే తెచ్చు.
YDnews.
YD న్యూస్కు మీకు జర్నలిస్ట్ అందరికీ ఇంచుమించు ప్రతి విలేజ్లో తిరుగుతుంటారు, మీకు తెలుసు, మాకంటే మీకు తెలుసు. మమ్మల్ని అడగడం కూడా కరెక్టే, న్యాయపరంగా మీరు జర్నలిస్ట్ కాబట్టి అడగడం న్యాయమే,
అయ్యి పబ్లిక్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామని తిరుగుతున్నాం మేము అట్లా.
ప్రకారం న్యాయమే. కానీ రాజకీయాల గురించి చెప్పండి, వేరే విధంగా చెప్పండి, నాకు ఒకటే చెప్పండి.
ఏదైనా సరే అన్ని మాట్లాడదాం, అన్ని మాట్లాడదాం. రాజకీయాలు ఎట్లా నడుస్తున్నాయి, పరిపాలన ఎట్లుంది, ప్రజల సంక్షేమం ఎట్లుంది కూడా అడుగుదాం.
ప్రజల సంక్షేమం ఫస్ట్ మాట్లాడండి.
సంక్షేమం ఎట్లుంది, బాగానే ఉందా?
ప్రజల సంక్షేమం కాంగ్రెస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 100కి 80% కరెక్ట్ ఉందని నేను చెప్తున్నా.
అవునా?
ఎందుకంటే కూడా చెప్తున్నాను.
నా వరకు అయితే మరి అప్పుడు వాళ్ళు రైతు బంధు ఇచ్చిర్రు, రైతు బీమా ఇచ్చిర్రు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు, షాది ముబారక్ ఇచ్చిర్రు, ఇట్లా చాలా మన కేసీఆర్ కిట్ ఇచ్చిర్రు. వాళ్ళు లేదనుకుంటా సంక్షేమం వాళ్ళకంటే గొప్ప చెప్తారు వీళ్ళు.
అవును ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? అది పేదోనికి జరగలే అన్యాయం, బుద్ధబలిచనికి జరిగిన న్యాయం, ధనికులకు జరిగిన న్యాయం.
అంతేనా?
ఎట్లంటే ధనికులు అంటే ఇలా రైతు బంధు చేసింది, ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎందుకు చేసింది? పేదోనికి చేయలే, బడాబాబులకు న్యాయం జరిగింది. ఇవాళ లక్షల వేల ఎకరాలకు వేల కోట్ల రూపాయలు రైతు బంధు నిధులు జమైన వాళ్ళ కింద. ఇలా బుద్ధబలిచినోడు పెద్ద స్థాయిలో ఉండు, అరక తింటాడు, అరక స్థాయిలో ఉండు. ఇలా 3 ఎకరాలకు వేసింది, అర్ధ ఎకరానికి వేసింది, నువ్వు రైతు బంధు అన్నావు, అది ఎట్లా కరెక్ట్ అది?
అంటే
ఇలా ఎకరానికి వేసినాం 5,000 వేసినాం, ఇలా వందల ఎకరాలకు వేసినాం 50 లక్షలు.
అయిపోయి అంటే బాగా వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకే న్యాయం జరిగిందంట.
అదే న్యాయం జరిగింది. రైతు బంధు ఇప్పుడు జరిగే గవర్నమెంట్.